ఆ, ఆంజనేయ స్వామి.
మాల ఇలా వేసాను అనమాట. ఇలాగా మొత్తం ప్యాక్ చేశాను.
ఏ ఏ వద్దులే.
పట్టుకో, ఇలా పట్టుకో చాలు. ఇలా ఇలా వేసాను అనమాట మాల. రేపు మంగళవారం కదా, అందుకనేసి ఆంజనేయ స్వామికి ఫుల్గా మాల కట్టేశా.
ఇట్లా మాల వేసింది. త్రీ త్రీగా వేసి ఇట్లా కట్టింది.
దీన్ని ఎత్తుకెళ్ళి అదేలే డబల్ అనమాట, ఇటు టూ అటు టూ వేసేసి మొత్తం ఆకు కాబట్టి కొంచెం పిగలకుండా చినగకుండా అలా వేసాను అనమాట.
ఇట్లా డబల్ టూ ఇట్లా కట్టేసింది. ఉమ్,
అదిగోండి, రేపు మాల వేసినప్పుడు కూడా వీడియో తీస్తా.
అట్లా.
ప్రతి మంగళవారం శనివారం వేద్దాం అనుకుంటున్నాం ఆంజనేయ స్వామికి, ఎందుకంటే మేము
ఉమ్. ఇది సింపులే ఉంది యాక్చువల్లీ కుట్టడం కూడా, నేను కూడా నేర్చుకున్నాను.
అమ్మయ్యా మా భక్తి మొదలైంది మళ్ళీ. మంగళవారం గుడికి స్టార్ట్ అయ్యామన్నమాట. మా కమ్యూనిటీలో ఈరోజు వెజిటబుల్ మార్కెట్ పెడుతున్నారు. మార్కెట్ కాదు, వెజిటబుల్ షాప్స్లా పెడతారనమాట. ఓన్లీ ట్యూస్డేస్ అండ్ సాటర్డేస్ మాత్రమే పెడతారు. ఇవాళ ఇప్పుడే వచ్చారు. ఇవాళకి ఇప్పుడు తెల్లారింది పది గంటలకి. అట్లుంటుంది మరి. గుడంతా కళకళ కళ కళ్ళాడిపోతాయి. ఓం నమః శివాయ. ఫస్ట్ వినాయకుడికి పోయినానా? నమః
అందులో ఏమున్నాయి? పూలా ఏమున్నాయి ఇంకా? రవింద్రదాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి యామస్యాం శుభదిధౌ శ్రీమాన్ మామకాత్మజాయ నమః తత్వజ్ఞానప్రదాయ నమః సీతాదేవి ముద్రాప్రదాయ నమః శోకోనికాక్షత్రే నమః సర్వమాయా విభంజనాయ నమః సర్వబంధాయకాయ నమః భవిసేనా నాయకాయ నమః భవిష్య సాగరోత్తారకాయ నమః ప్రాజ్ఞాయ నమః రామదూతాయ వనస్పత్యర్భవేర్దివ్యేర్నానాగంధే సుగంధితం ఆగ్రేయం సర్వదేవానాం.
మొత్తానికైతే మేము ప్రదక్షిణాలు స్టార్ట్ చేసాం. థర్టీ ఫైవ్ అయినాయి అనమాట. ఇదిగో మా ధృతి కృతి చూడు ఏ పని చేసిందో. పెయింటింగ్ వేసింది నా పైన, పెయింటింగ్స్. మా గీతమ్మకేమో పాపం కొంచెం తల తిరుగుతుందంట పాపం, ఫీవర్ ఉంది, కోల్డ్ ఫీవర్ అన్నీ ఉన్నాయి. అయినా కానీ ప్రదక్షిణాలు చేయడానికి వచ్చింది బుజ్జక్క.